తిరుపతి జిల్లా దళిత మేధావుల సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నట్లు ఆ సంఘం నూతన అధ్యక్షులు కుమార్ తెలియజేశారు. బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారి కమిటీ కార్యవర్గంతో కలిసి మాట్లాడుతూ డిసెంబర్ 6వ తేదీ ఓల్డ్ మెటర్నిటీ హాస్పిటల్ సర్కిల్లోని కోమలమ్మ సత్రం వద్ద తమ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తుందని తెలియజేశారు.
పాత్రికేయ మిత్రులకి నమస్కరిస్తూ సంఘం నూతనంగా రిజిస్ట్రేషన్ చేయబడింది, గిరిపురంలో రిజిస్టర్ చేయబడింది. ఈ కార్యక్రమానికి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. నా పేరు ఎస్ కుమార్. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఎన్ వెంకటరమణ, లేచి నిలబడరా, జి సుబ్రత్న, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా వై శ్రీనివాస్. 6వ తేదీ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మా ఇంటి దగ్గర మెటర్నిటీ, పాత మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర విగ్రహం కాడ ఈ యొక్క దళిత మేధావుల సంఘాన్ని స్థాపిస్తూ మేము ప్రారంభిస్తూ పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మా యొక్క ధ్యేయం ఏమంటే ఈ తిరుపతిలో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ హాస్టల్స్, విద్యార్థిని విద్యార్థులు హాస్టల్స్ ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కల్పించాలని మేము మెడికల్ క్యాంపులు పెట్టి, అదేవిధంగా మా మురికి వాడలలో, దళిత వాడలలో కూడా హెల్త్ ఇది పెట్టి, అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రాంలు లోన్లకి స్టాండ్ ఆఫ్ ఇండియా, PMGY మా దళితులకి రావాల్సిన 15% ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా అమలు చేయాలని ప్రతి ఒక్క ఆఫీసులో పోయి మేము ముందుకు తీసుకెళ్తామని దళితుల మేధావుల సంఘం తరఫున నేను పనిచేస్తానని, ఈ జిల్లాలో కాకుండా రాష్ట్రంలోని మేధావులందరూ కూడా క్రోడీకరించి ముందుకు పోతాము అని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఆ 6వ తేదీ ఆయన వర్ధంతి రోజు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పాత్రికేయ మిత్రులను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. మా ప్రెసిడెంట్ ఎస్ కుమార్ అన్న గారికి, అలాగే నా తరపున సెలెక్ట్ అయినటువంటి ట్రెజరీ గారికి, ఉపాధ్యక్షులకు అందరికీ నా నమస్కారాలు. ఈ దళిత మేధావుల సంఘం ముఖ్య ఉద్దేశం ఏమనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి వాళ్ళ క్షేమ సమాచారాలు చూసుకొని, అదేవిధంగా దళిత హాస్టల్సు ఉండేవన్నిటినీ పిల్లలను వాళ్ళను కోఆర్డినేట్ చేసుకునేసి అందరికీ మంచి జరిగేటట్టుగా చూడడమే ఈ దళిత మేధావుల సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి జాయింట్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రెసిడెంట్ అధ్యక్షులు ఎస్ కుమార్ గారు, సెక్రటరీ శ్రీనివాసులు గారు నన్ను ఎన్నుకున్నందుకు, ట్రెజరీ మురగయ్య గారు, vice president Muniratnam, joint secretary Ramesh, Bhagyalakshmi, EC member Kuppaiah, Chitrakala. ఈ అసోసియేషన్ ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే దళితుల యొక్క అందరిని కలుపుకొని మేము సమస్యను ముందు పరిష్కరించి వాళ్ళని ముందుకు తీసుకెళ్తామని ఈ సభ ముఖ్యంగా.